మూడు అంటే మోహం చెందినవాడు, సృష్టిని చూచి సృష్టికర్తను అంతర్యామిని మరిచినవాడు. మన ఎవరు సృష్టించాడు అని మనకి ఎప్పుడు గుర్తుంటుందా? మన్ని మన చుట్టూ ఉన్నటువంటి వాడిని ఒకడు సృష్టించినటువంటి వాడు బ్రహ్మ అనేటువంటి వాడు ఉన్నాడు అని ఎప్పుడో మనం చదువుకున్నప్పుడు తప్ప మిగతా మనకు గుర్తుండే ఉండదు. అలాగే మనం నడిపిస్తోంది మనలో అంతర్యామైనటువంటి భగవంతుడు ఉన్నాడు అని గుర్తుంటుందా? అది ఉండదు. మీలో కొంతమంది మహానుభావులు ఎవరన్నా నిరంతరం సృష్టికర్తనైన అంతర్యామిని గుర్తుంటున్న వాళ్ళైతే మూఢులు కారు. మనలో ఉన్నటువంటి అంతర్యామి గుర్తుండాలి, సృష్టికర్త గుర్తుండాలి. ఈ రెండు గుర్తుండాలంటే ఈ రోజు చదువుకుంటూ ఉండాలి, అప్పుడు లేకుండా ఉంటుంది. అందుకనే స్వాధ్యాయం అనేటువంటిది ఎందుకు అవసరం అంటే ఎందుకు అవసరం. ఎదురుకుండా ఉన్నటువంటి వాడిలో ఉన్నటువంటి అంతర్యామిని మర్చిపోవడం వల్ల ఏమవుతుందంటే, వాడు మాట్లాడిన మాటల్లో ఉన్నటువంటి దాని విషయాన్ని గురించి మనలో రాగద్వేషాలు ఉంటాయి, రెడీగా ఉంటాయి ట్రిగ్గర్ అవ్వడానికి, అవి ట్రిగ్గర్ అయిపోతాయి.